Hi friends, welcome back to my channel Nellore Saritha Talks. Please like, share and subscribe to my channel. ఇప్పుడైతే మనం రొట్టెల పండగకి అయితే బయలుదేరేసాం అనమాట. ట్రాఫిక్ అయితే మాత్రం ఫుల్గా ఉంది. యాక్చువల్గా మేము థర్డ్ డే వెళ్తున్నాం. సండే నుంచే ఇవి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట రొట్టెల పండగ. సో మేమైతే థర్డ్ డే అంటే ట్యూస్డే రోజు వెళ్తున్నాం. ముందు రోజు మండే ఏంటంటే ఇక్కడ గంధం జరుగుతుంది. గంధం జరిగింది నెక్స్ట్ డే అయితే మ్యాక్సిమం నెల్లూరు వాళ్ళంతా వెళ్తారనమాట. ఇది వన్ వీక్ వరకు అయితే జరుగుతూనే ఉంటుంది. అంటే సండే నుంచి సండే వరకు మనకైతే ఈ ఫెస్టివల్ జరుగుతుందనమాట. అంటే ఎక్కువ దూరం నుంచి వచ్చే వాళ్ళంతా ఫస్ట్ డే వచ్చేస్తారు. ఫస్ట్ డే వచ్చేసి వాళ్ళైతే రొట్టెలు పట్టుకుంటారనమాట. ఇప్పుడు నెల్లూరులో ఉండే వాళ్ళంతా ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళంతా మ్యాక్సిమం అంటే ఎక్కువ క్రౌడ్ ఉండకుండా లాస్ట్ త్రీ డేస్లో అలా వెళ్తూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే మేమైతే బైక్ అయితే పార్క్ చేసేసుకొని ఫుల్ ట్రాఫిక్ అనమాట. మనకి ఆ కే సెంటర్ నుంచి ఆ పోలీస్ గ్రౌండ్ దగ్గర నుంచి మనకి వెహికల్స్ ఆపేస్తున్నారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం కాబట్టి ఇలాగా రెండు రొట్టెలు అంటే చపాతీలు కొంచెం బెల్లం చేసుకొని వెళ్తామన్నమాట. మనం ఏదైతే కోరిక కోరుకొని మొక్కుకొని అది ఏది అడుగుతున్నామో ఆ రొట్టెని ఇలా మనం సపరేట్గా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. రెండు రెండు ఇలా నేను అన్నీ అయితే సెట్ చేసి పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, మేమైతే వచ్చేసాం అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళడానికి లేదనమాట. ఇది వచ్చేసి మనకి హెల్ప్ లైన్ సెంటర్స్ అన్నీ ఉన్నాయి, అంబులెన్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉన్నారు కదా, ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వడానికి అయితే ఉన్నారు. అండ్ పోలీసులు కూడా చాలా మంది ఉన్నారనమాట ఇక్కడంతా. మేమైతే ఇక్కడ ఈ ఆఫీస్ దగ్గర అయితే బైక్ పార్క్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే ఇక్కడ అన్ని కలకలలాడిపోతుంది అనమాట అన్నీ. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అందరూ వెళ్ళడానికైతే వెహికల్స్ అంటే పాసెస్ ఇచ్చారనమాట. కొన్ని విఐపి పాసెస్ అలా ఉన్నాయి. సో అలాగా పాసెస్ ఇచ్చిన వాళ్ళంతా అయితే కొన్ని వెహికల్స్ వెల్ అలో చేస్తున్నారు. మిగిలిన మిగిలిన వెహికల్స్ అన్నీ మనం ఏంటంటే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ పార్క్ చేసేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇదంతా చూసారు కదా, అటు సైడ్ అంతా వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఫుల్గా జనాలంతా కలకలకలాడిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్ళి టైం అయితే పడుతుంది అనమాట నడిచి వెళ్ళడానికి, చాలా టైం పడుతుంది. ఇక్కడైతే కొంచెం బెటర్గానే ఉంది, కానీ ఇంకొంచెం ముందుకెళ్తే మాత్రం చాలా ఎక్కువ జనాలు ఉన్నారనమాట.
నెక్స్ట్ అయితే ఇది వచ్చి దర్గా ఎంట్రన్స్ అనమాట. కన్స్ట్రక్షన్లో అయితే ఉందన్నమాట ఇదైతే కొంచెం ఇంకా. కానీ జనాలు మాత్రం ఈ రోజు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నారనమాట. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మేము around five thirty five forty five ఆ టైంకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. అసలు ఎంతమంది వస్తున్నారంటే అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువ జనాలు ఉన్నారు. అసలు ఎక్కువ కొత్తగా వచ్చిన వాళ్ళే ఉన్నారనమాట. అంటే ఫస్ట్ టైం ఇప్పుడే ఈ దర్గాకి విజిట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు అసలు. ఇప్పుడైతే మాత్రం లాస్ట్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంత క్రౌడ్ లేరు, కానీ కొంచెం తక్కువే. బట్ ఇయర్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. దట్టు మొత్తం అంతా ఇక్కడంతా చాలా నీట్గా ఉందన్నమాట. అంటే వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కానీ పోలీసులు కానీ అక్కడంతా మెయింటెనెన్స్ కానీ అంతా చాలా మంచిగానే చేశారనమాట. ఇయర్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఫుల్ ఓపిక ఉంటే మాత్రం స్ట్రీట్ షాపింగ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. మనకు ఓపిక ఉండాలి కానీ పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసుకోవచ్చు. అన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అంతా బాగుందన్నమాట ఈసారి అన్ని పిల్లలకి కానీ ఆడుకోవడానికి కానీ బొమ్మలు కానీ అసలు ఎన్నో చూడండి, అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. జనాలు అయితే ముందు ఆ రొట్టెల కంటే ఇక్కడే ఎక్కువ ఉన్నారనమాట. ఈ షాపింగ్ అయిన తర్వాతే అటు వెళ్ళేటట్టున్నారు. చూస్తున్నారు కదా, అసలు ఏది లేదు అనేదే లేదనమాట, అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మాత్రం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటే వెళ్ళే మిషన్స్ అన్నీ నీట్గా పెట్టేసినారనమాట. ఇదైతే మెయిన్ దర్గా, బారా షాహిబ్ దర్గా అనమాట. ఇదైతే లోపలికి వెళ్ళి మనమైతే మొత్తం చూడొచ్చు. మేమైతే ఇప్పుడైతే ఫస్ట్ రొట్టెల కోసం అయితే వెళ్తున్నాం అన్నమాట లోపలికి. ఎందుకంటే అక్కడి నుంచి మనం ఏ టైంకి బయటకు వస్తామో కూడా తెలియదు. చూస్తున్నారా జనాల్ని, అసలు ఏమన్నా కనిపిస్తుందా? మనం అసలు నడవాల్సిన అవసరమే లేదు, వాళ్ళే తోసుకుంటూ వెళ్ళొచ్చు, అంత క్రౌడ్ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడే మనకి రొట్టెలు బెల్లం అన్నీ ఇలా చేసి ఫ్రెష్గా అప్పుడే అమ్ముతారనమాట. ఈసారి మాత్రం చాలా ఎక్కువ షాప్స్ ఉన్నాయి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మాత్రం. అసలు ఎంత షాప్స్ అండ్ that అమ్మే వాళ్ళైతే చాలా ఎక్కువ ఉన్నారనమాట. మనకి చూపిస్తాను మీకు అక్కడ వాటర్లోకి వెళ్ళినప్పుడు. ఇదైతే చుట్టూ ఇలా ఉంది మొత్తం అయితే షాప్స్ అన్నీ. వెనకాల జనాలు అయితే మాత్రం ఎంత మంది ఉన్నారో అసలు. ఇక్కడ నుంచి మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూసారు ఇక్కడంతా పెట్టేసి స్టాల్స్ లాగా పెట్టేసి ఉంటారు అనమాట. అన్నీ మనకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి. మేమైతే ఇక్కడ చెప్పులు పెట్టేసుకొని ఇప్పుడైతే లోపలికైతే వెళ్తామన్నమాట.
ఇక్కడ ఘాట్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నారు. అంటే ఒక్కొక్క ఏ ఏ రొట్టి ఎక్కడ దొరుకుతుందని అది లాస్ట్ ఇయర్ నుంచే ఇలా చేశారనమాట. ఎప్పుడు ఏంటంటే ఇలా ఎప్పుడు బోర్డ్స్ ఏం పెట్టేవాళ్ళు కాకుండా నార్మల్గా వెళ్ళిపోయి మనమే తీసుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటంటే సపరేట్ సపరేట్గా ఎన్ని రొట్టెలు ఉంటాయో మనకి ఏ రొట్టి కావాలి అనేసి ఘాట్స్ రెడీ చేసుకున్నారు. ఇంకా ఇక్కడంతా నీట్గా సెక్యూరిటీ లాగా చాలా బాగా చేశారనమాట. అంటే ఎవరైనా పడిపోయినా వెంటనే ప్రాబ్లం లేకుండా చూసుకోవడానికి ముందంతా అరేంజ్ చేసుకొని పెట్టేసుకున్నారు. జనాలను చూసారు అసలు అసలు ఫస్ట్ అయితే భయం వేసింది నాకు, అసలు ఈ జనాల్లో నేను వెళ్ళి రొట్టె తీసుకురాగలనా అనిపించింది అనమాట. అసలు ఎంత అంటే అంత బా అంత క్రౌడ్ ఉన్నారు అసలు. ఇవన్నీ నీట్గా సెక్యూరిటీ మాత్రం చాలా బాగా చేస్తున్నారనమాట. వాటర్ అయితే నీట్గా చాలా బాగా అనిపించింది మాకైతే. ఇప్పుడు నాకైతే నేనైతే ఫస్ట్ నాకైతే రొట్టె దొరికింది. సో మేమైతే ఇక్కడ తీసుకుంటున్నాం అనమాట. ఇలా అయితే చేంజ్ చేసుకుంటారు. మనకి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఇలా వాటర్ తీసుకొని మనం వాళ్ళ హెడ్ మీద అలా చల్లేసుకొని తర్వాత మనం తీసుకొని వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఇట్లాగా మార్చుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా రకాల రొట్టెలు ఉంటాయి. మెయిన్ వచ్చి మేము చదువు రొట్టె కోసం అయితే వెళ్తాం అనమాట ప్రీతం కోసం. చదువు రొట్టి, వ్యాపారం, ఉద్యోగం, ఇంకా ధన రొట్టి, సౌభాగ్య రొట్టి, ఆరోగ్యపు రొట్టి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ప్రమోషన్ రొట్టె అని చెప్పేసి మాత్రం లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నారు. ఇంతకుముందంతా ఉద్యోగం రొట్టె అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఉద్యోగం ఉన్న వాళ్ళు ప్రమోషన్ కోసం కూడా రొట్టెలు అయితే పెట్టుకుంటున్నారనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ వచ్చిన జనాల్లో ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉద్యోగం రొట్టె నన్ను ఎంతమంది అడిగారు అసలు చూసారు. అందరూ చాలామంది ఉద్యోగం కోసం అడిగిన వాళ్ళైతే ఉన్నారనమాట. ఇక్కడైతే ఉద్యోగం రొట్టి అది చాలా డిమాండ్ ఉందన్నమాట ఇక్కడైతే. ఇంకొకటి వచ్చేసి ఇల్లు రొట్టె అనమాట, అది కూడా అస్సలు దొరకట్లేదు. ఇంకా మిగతా వాళ్ళంతా ఆరోగ్యం, సౌభాగ్యం, ఇంకా చాలా రొట్టెలు ఉన్నాయి. ధన రొట్టి, ఇలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రొట్టెలు ఉన్నాయన్నమాట. మనకైతే ఇక్కడ ఇలాగే అమ్ముతున్నారు. ఈ అన్న వచ్చేసి మా ఆఫీస్లో వర్క్ చేసే అన్న అనమాట. తను వచ్చేసి పెళ్లి రొట్టె అడుగుతున్నాడు. నన్ను చూడగానే మొదలు పెట్టేసావు నువ్వు ఇక్కడ కూడా వదలట్లేదా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో నేనైతే అన్నతో మాట్లాడేస్తాను అనమాట. అన్న పెళ్లి రొట్టె కోసం వచ్చాడని చెప్పేసి చెప్తున్నాను. అన్న చూస్తున్నాడు అనమాట వీడియో, మొదలు పెట్టేసావు ఇక్కడ కూడా వదలట్లేదని. చూ అన్న చెప్తున్నాడు నీకు పెళ్ళి అయిపోయింది, బాబు పుట్టేశాడు, కానీ నువ్వు నువ్వు వదలొచ్చు కదా పెళ్లి రొట్టి అంటున్నాడు అనమాట. సరే అన్న కోసం నేనైతే రొట్టె తీసుకొని అన్నకైతే పెళ్లి రొట్టె వదిలాను. అండ్ వేరే వాళ్ళు కూడా ఉద్యోగం రొట్టె అడిగారు అనమాట. సో వాళ్ళ పాపకు కావాలని చెప్పి ఒక ఆవిడ అడిగితే ఆమెకు కూడా నేను ఉద్యోగం రొట్టె అయితే వదిలేశాను. నెక్స్ట్ అయితే మాకైతే ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ అయితే అక్కడే పట్టింది. అటు లాస్ట్ నుంచి ఇటు లాస్ట్కి వాటర్లోనే తిరిగామన్నమాట మేమైతే ఫుల్. చాలా టైం పట్టింది ఈసారి అయితే, త్రీ అవర్స్ అక్కడే పట్టింది. అండ్ మేము బయటకు వచ్చేటప్పటికే నైన్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ చిన్న చిన్న స్ట్రా ఇక్కడ షాపింగ్ చేసుకుంటామని చెప్పేసి ప్రీతం కోసం ఏదైనా టాయ్స్ ఉన్నాయా అని వెతుకుతూ చిన్నగా అన్నీ చూస్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ ప్రీతం కోసం ఏదైనా ఒక టాయ్స్ తీసుకుందామని చెప్పేసి ఆగి చూసుకొని వాడికి లేజర్ లైట్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అదైతే తీసుకున్నాం మేము. అండ్ ఇది వచ్చేసి వేరే చిన్న పాపకి కావాలని చెప్పేసి ఇదైతే తీసుకున్నాం అనమాట.
చూసాం, ఇది ఎక్కడ దొరకలేదు. ఇవేంటంటే ఇలాంటి దగ్గర అయితే బాగా దొరుకుతాయి అనమాట. చిన్న ఫోను అప్పుడు మన చిన్నప్పుడు కూడా పిల్లలు బాగా యూస్ చేసేవాళ్ళు కదా. ఇవైతే చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే తీసుకొని నెక్స్ట్ ఇంకా చిన్న షాపింగ్ ఏదైనా ఉంటే చూసుకొని వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. చాలా టైం పడుతుంది అసలు, ముందు అంతా చాలా జనాలు ఉన్నారనమాట, నిదానంగా వెళ్ళాలి. ఇక్కడైతే చాలా టాయ్స్ ఉన్నాయి అండ్ రేటు కూడా చాలా తక్కువే ఉంటుంది, రీజనబుల్గా ఉంటాయి అనమాట. ఇక ఇన్నున్నాయి. ఇవైతే చూసారా, డైమండ్కి గోల్డ్కి ఏం తక్కువ లేదన్నట్టున్నాయి అనమాట. స్ట్రీట్ షాపింగ్లో అయితే దగ దగలాడిపోతుంది అనమాట లైట్స్లో పడితే. అండ్ ఫుల్ పెద్ద జైంట్ వీల్ ఉందన్నమాట ఇక్కడైతే. మేమైతే లాస్ట్లో వెళ్దాం అనుకుంటున్నాం, ఇప్పుడైతే టైం దొరకదు మనకి. రొట్టెలకే మాకు ఇంత టైం పట్టింది, ఆల్మోస్ట్ నైన్ పైన అయిపోయింది అనమాట. ఇక్కడైతే ఇక్కడ నేను ఈ హల్వా చూస్తాను అనమాట. అన్న వాళ్ళు అయితే మమ్మల్ని ఫోటో తీస్తున్నావా, తీసుకో అమ్మా అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఫుల్ ఇలా మొత్తం టిఫిన్స్ కానీ అన్నీ ఫ్రెష్గా దొరుకుతున్నాయి అనమాట. మనకి ఏది కావాలంటే అది అన్నీ మంచిగా ఉన్నాయి. ఫుడ్ కానీ ఏ దానికి ప్రాబ్లం లేదనమాట. ఇవైతే బెడ్ ల్యాంప్స్ ఉన్నట్టున్నాయి, చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇవైతే ఇక్కడ నుంచి మేమైతే ఇంకా చిన్నగా నడుచుకుంటూ చూసారు బయటకైతే వచ్చేసాము. ఇంకా ఫైనల్గా అయితే హ్యాపీగా రొట్టెలు పట్టుకొని అయితే వచ్చేసాం అనమాట. చాలా చాలా బాగా అనిపించింది అండ్ చాలా టైం పట్టింది, బట్ చాలా హ్యాపీ అనుకున్న రొట్టెలన్నీ దొరికాయి. Please like and subscribe to my channel. Bye friends.